ఉత్తరాంధ్ర ఉత్త ఆంధ్రేనా? అక్కడ రాలేదు. ఉత్తరాంధ్ర కాస్త ఉత్త ఆంధ్ర అయింది. ఈ మాట నేనంటుంది కాదు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అంటున్నారన్నమాట. ఈ మాటలు ఊరికే అన్నారంటే లేదు, నిజంగా ఉత్త ఆంధ్రాగానే మిగిలింది. తర్వాత ఆంధ్రదేశంలో చెప్పుకోవాలంటే ఇవి ఉండవండి, అంతా ఎప్పుడో కబ్జాలు చేసేసారు. ట్యాంకులన్నీ నింపేస్తున్నారు. ట్యాంకులను కూడా మట్టి మశానంతో నింపేసి వాళ్ళు కబ్జా చేసుకొని అక్కడ బిల్డింగ్లు కట్టుకున్నటువంటి సందర్భం వచ్చేసింది. ఎక్కడ ఫ్రీ అంటే స్థలం కనిపిస్తుందో, ఎక్కడ బంజరు భూమి కనిపిస్తుందో, ఎక్కడ గవర్నమెంట్ భూమి కనిపిస్తుందో ఆ భూములు బాగా వేసేస్తున్నారు మంత్రులు. అక్కడ ఏదో చిత్తూరులో రోజా చేసింది అనుకున్నాం, కానీ ఇక్కడ కూడా ఎవరి సమీపంలో ఉన్నటువంటి స్థలాలన్నీ వాళ్ళు కబ్జా చేస్తున్నారు. ఇంకా పెద్ద పోష్ ఏరియాలో ఉన్నది, ఐసోలేటెడ్గా ఉన్నటువంటి స్థలం అంతా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు చెప్పు చేతుల్లో ఉంది, ఆయన పాదాల కింద ఉంది, ఆయన చెప్పుల కింద ఉందని చెప్పడానికి సాహసిస్తున్నాను. కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేశారండి? ఉత్తరాంధ్రని మోసం చేయలేదు. మీ తాలూ శ్రీకృష్ణ కమిషన్లో అన్నిటికంటే పేద జిల్లా ఏదంటే విజయనగరం, శ్రీకాకుళం అన్నారు. అది మీరు పదవిలోకి రాకముందే కదా వచ్చారు. ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళైనా సరే వార్తల్లోకి ఎక్కిన తర్వాత నిజంగా విజయనగరం నిజంగా విజయనగరం పేదరికంలో ఉందా, నిజంగా శ్రీకాకుళం పేదరికంలో ఉందా అని ఆలోచించాలి. మీరు శ్రీకాకుళం వెళ్ళినట్టయితే ఎప్పటికి కూడా ఆడవాళ్ళు జాకెట్లు వేసుకోరు. అంటే 7 గజాలు చీర కట్టుకుంటారు. ఎక్కడ చిన్న ఒక అంగుళం కూడా శరీరం కనిపించకుండా ఉంచుకుంటారు. నోట్లో చుట్ట పెట్టుకుంటారు, అలవాటు వాళ్ళకి. అంటే అక్కడే ఉన్నారన్నమాట. ఎందుకంటే అంతకంటే ఎదగలేదు వాళ్ళు. కూలో నాలో పోవడం, ఎంతో కొంత రూపాయి పాపాయి కూళ్ళు కూడా అక్కడ చాలా తక్కువ ఉంటాయి. అందువల్ల మీరు గమనించినట్టయితే శ్రీకాకుళం నుంచి హైదరాబాద్ ఎంతోమంది లక్షల మంది వలసలు వచ్చారు. ఈ లక్షల మందికి ఏం పని తెలిసినా ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్కి వీళ్ళు సెక్యూరిటీ పీపుల్గా ఉంటారన్నమాట. వీళ్ళనే ఎందుకు సెక్యూరిటీ పీపుల్గా ఉంచుతారంటే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి శ్రీకాకుళం వాసులు అబద్ధాలు ఆడరు.
వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం కోరుకుంటారు. నెల అవగానే మీరు ఇచ్చిన పదో పాతికో తీసుకొని సంబరాలు చేసుకుంటారన్నమాట. అంత నిజాయితీ ఉంది ఉత్తరాంధ్రలో. ఇకపోయినట్టయితే విజయనగరం is neglected area అయిపోయింది. అక్కడ రాజుల పరిపాలన అయితే ఉంది కానీ ఆ రాజులు దాన ధర్మాలు చేస్తారు అంతే. మీకు కావాలా స్థలం కావాలా తీసుకో, అక్కడ 200 ఎకరాలు, 300 ఎకరాలు, మా టెంపుల్స్కి స్థలం కావాలా తీసుకోండి, పోలీస్ అకాడమీకి స్థలం కావాలా తీసుకోండి, కోరుకొండ సైనిక స్కూల్కి స్థలం కావాలా తీసుకోండి. ఇలాగ ఇచ్చేవాళ్ళు తప్ప వాళ్ళు అడిగేవాళ్ళు కాదు. మరి ఎక్కడుందో లోపం. కానీ ఆనంద గజపతిరాజు గారు ఉన్నప్పుడు కొన్ని కాలేజీలు అవి కట్టించారు. అంటే విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లాల్లో కొంచెం వెనుకబడిన ప్రాంతాల్లో హై స్కూల్ని కాస్త కాలేజీలు చేశాడు. అలాగే ఇంజనీరింగ్ కాలేజీలు కూడా చేయాలని సంకల్పించాడు. తర్వాత ఇక్కడ మన విమానశాఖ చేపట్టినటువంటి అశోక్ గజపతిరాజు గారు అక్కడ ఏదో భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుందన్నారు. అప్పుడే చంద్రబాబు నాయుడు గారు సీ క్యారిడర్ అంటే వైజాగ్ టు చెన్నై సీ క్యారిడర్ అన్నమాట. వైజాగ్ కాదు, భోగాపురం నుంచి అనుకుంటాను. అంటే ఆ సముద్రం ఆ బెల్ట్ అంతా మంచి బిజినెస్ ఏరియా అయిపోతుంది అన్నమాట. కొన్ని గంటల వ్యత్యాసంతో చెన్నై చేరుకోగలం. అక్కడేమో ట్రాన్స్పోర్ట్కి అవకాశం ఉంది. ఇన్ని ప్లాన్లు వేశారు, ఆయన ఓడిపోయినాడు. తర్వాత మీరేం చేశారు? మీరు వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. భోగాపురం తాలూకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని మీరు ఏమైనా కట్టగలిగారా? ఆ చుట్టుపక్కల ఉన్న స్థలాలు కొనుక్కున్నారు. నిజమా కాదా చెప్పండి మీరు. తర్వాత మీకు అక్కడ మన స్వరూపానంద నందేంద్ర స్వామీజీ ఉన్నాడు. ఆ పెందూర్స్ అంతా ఆక్రమించుకున్నారని ఆక్రోశిస్తున్నారు. అది నిజం కాదా? అంటే ఇక్కడ స్వరూపానందేంద్ర స్వామి మీకు బినామీ కాదా? అలాగే స్వరూప నందేంద్ర స్వామి అని మీరు పిలుస్తున్నారు. ఆయన ఏదో రాజశ్యామల యాగం చేసినందువల్లే మీరు ముఖ్యమంత్రి అయ్యారని ఆయన ట్యాగ్ తగిలించుకున్నాడు. ఆయనకున్న ముందు చూపు కూడా మీకు లేదా? ఆయన ఏం చేశాడు? ఆయన సంపాదించిన ఆస్తి అంతాను తదనంతరం ఎవరికి చెందుతుందో అని ఒక దశ బాలుడు ఎమిచూర్ని తీసుకొచ్చి ఒక పీఠానికి అధిపత్యం చేశాడు. ఆ మాత్రం ముందు చూపు మీకు లేదా? మీకంటూ ఏం సంపాదించుకున్నారు? సంపాదించుకుంది మీతో వస్తుందా? మీకంటూ సంపాదించుకుంది మంచి పేరు సంపాదించుకోవాలి, నిజాయితీ సంపాదించుకోవాలి, అయ్యో నిప్పులాంటి మనిషి అని సంపాదించుకోవాలి. ఏమిటండి ఇదంతానా?
అసలు మీ సభల్లో పిల్లలు కూడా ఏంటండి? ఏంటిది? ఒక పైమాల ఆయనేమో సినిమా నక్కిన నాగేశ్వర ఫ్యాన్ కాస్త స్వామీజీ అయ్యాడు, ఆయన స్వరూప నందేంద్ర స్వామీజీ అయిపోయాడు. ఆయన కాళ్ళకి మీరు మొక్కడం ఏంటండి? క్రిస్టియన్గా ఉంటుండగాన రాజశ్యామల మిమ్మల్ని స్వీకరిస్తుందని మీరు అనుకుంటున్నారా? ఇవన్నీ లక్ష ప్రశ్నలు. అందువల్ల పూర్తిగా విశాఖపట్నంలో డెవలప్మెంట్ ఏమీ లేదు. మీ తాలూకు IT minister అడిగితే అప్పుడే వస్తుందా? కోడి గుడ్డు పెట్టాలి, మళ్ళీ అది పగలాలి, గుడ్డు అంటే ఏదో టమాటాలు కోడిగుడ్లు వీటి గురించి చెప్పి మొత్తం భారతదేశం అంతా కూడా gudivada amarnath ఎవరంటే కోడిగుడ్లు మంత్రి అంటారన్నమాట. మరి మీరు ఏం చేసినట్టు? ఇప్పుడు సమ్మిట్ ఉంది, సమ్మిట్లో ట్రేడ్ సమ్మిట్లో మీరు ఏం సాధించినట్టు? ఎన్ని వేల కోట్లు పెట్టుబడి తెచ్చుకున్నట్టు? మీరు దావోస్ వెళ్ళి ఆ పెట్టుబడుల గురించి మీరు మాట్లాడకుండా మీ తాలూకు కూతుర్లు చూసి లండన్ వెళ్ళి మీ తాలూకు బిడ్డను చూసి ఉట్టి చేతులతో ఎందుకు వచ్చినట్టు? ప్రభుత్వ ధనాగారం నుంచి డబ్బంతా ఎందుకు ఖర్చు పెట్టినట్టు? ఇవన్నీ ప్రజలకు ఉన్నాయి ప్రశ్నలు. అందుకనే ఈరోజు పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఈ ప్రశ్నలు వేస్తున్నారన్నమాట. ఉత్తరాంధ్రకు మీరు ద్రోహి అంటున్నారంటే లేదు నేను చేశానని చెప్పండి, బాగుంటుంది. మిమ్మల్ని అప్పుడు అక్కడ మన ఉత్తరాంధ్రలో కిడ్నీ బాధితులు చాలామంది ఉన్నారు, ఉద్దానం అనుకుంటాను, కిడ్నీ బాధితులు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి మీరే శ్రద్ధ తీసుకున్నారు? ఏమైనా తీసుకున్నారా? ఎంతసేపు తాడేపల్లి ప్యాలెస్ అంతేగాని, లేదంటే మీకు కరోనా ఒకటి అడ్డం వచ్చింది, ఒకటి 1 or 2 years అంతేనా? మరి మిగతా 3 సంవత్సరాలు పరిపాలించవచ్చు కదా. అసలు పరిపాలించే వాళ్ళకి ఇంతకాలం ఎందుకండి? ఈ ఒక్క నెలలో మీరు ఎన్ని చేశారు? ఈ ఒక్క నెల 2 నెలలలో మీరు ఎన్ని యాక్సెప్ట్ చేశారు? ఎన్ని జీవోలు ఇచ్చారు? ఈ వేగం ముందెందుకు లేదు అంటున్నాను నేను. అది మొదటి నుంచి కూడా ఆ వేగం ఉండాలి కదా. మీ ఫలాలు మొదటి నుంచి కూడా జనాలు, మీ ఫలాలంటే ఏమైనా నవరత్నాలు అంటారు, అవి కాదండి ఫలాలంటే. ఫలాలంటే ఏమిటి? శాశ్వత ప్రణాళిక మీరు వేయాలి. శాశ్వత కాలం ప్రజలు ఆ ఫలాలను అందుకునే ప్రణాళికలు వేయాలి. ఆ ప్రణాళిక మీకు ఉంది? ప్రణాళిక మీకు ఉందా? మీ చుట్టూ తిరిగే వాళ్ళు సాధ్యలే. ఆయన ఏం మాట్లాడతాడో ఆయన తెలియదు. బొత్స మీరేమో డిస్కార్డ్ చేసి పారేశారు. ఇక్కడ kodali nani మరి ఏంటో ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారు ఇవన్నీ కొంతమంది చాలా ఒక అవినీతిని, తర్వాత ఏమో నైతికతలో ఏమైనా లోపాలు ఎత్తి చూపించే మేధావి వర్గం ఏమైపోయిందో తెలియదు. కానీ kodali nani మీకు అంతే కదా. అటు రోజా డబ్బులు ఇస్తే ఏమైనా మాట్లాడుతుంది, ఆర్టిస్ట్ కదా, తన రెమ్యునేషను, తన గిట్టుబాటు, తనకు వచ్చింది చూసుకోవాలి. మరి నెక్స్ట్ చూసుకుందాం. కానీ ఎవరు ఇక్కడ మినిస్టర్లు ఎవరున్నారంటే ఏ మినిస్టర్ కూడా చేయలేదు. తమ్మినేని సీతారాం ఆయన స్పీకర్ని పెట్టాడు. అనే పని చేయించుకోలేదు, చేసుకోలేకపోయాడు. మీ ముఖం చూసి ఆర్డర్ ఆర్డర్ అనడం, ఏదో మైక్ ఇవ్వడం చేశాడు. ఏంటి ఇదంతా? ధర్మాన ప్రసాదరావు లాంటి ఒక జీనియస్ని మీరు ఉపయోగించుకోలేకపోయారు. కనుక ఓవరాల్గా ఉత్తరాంధ్ర అన్యాయం అయిపోయింది. అందుకే ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ద్రోహి అంటున్నారు. ఆ మాటలో నిజం ఎంతవరకు ఉందో మీరే చెప్పాలి. Thank you.